హాయ్ అండి, ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్ మటన్ కర్రీ. ఒక్కసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది ఇంకొంతమందికి చేరుతుంది. మానిటైజేషన్కి ఒక్కడుగు దూరంలో మాత్రమే ఉన్నామండి, తప్పకుండా లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇక వీడియోలకు వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసుకొని కలుపుకోండి. మటన్కి ఉప్పు కారం లాంటివి ఏమీ పట్టించాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ అలానే వేసుకోవచ్చు. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్లో బాగా మటన్ని ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక 20 నిమిషాల వరకు అలా ఉడికించుకోండి. మటన్లో నీరు అనేది వస్తుంది, అదంతా పోయే వరకు ఉడికించుకోండి. మసాలాలు ఏమీ వేయకుండా ముందుగా ఇలా మటన్ని ఆయిల్లో ఉడికించడం వలన మటన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 20 నిమిషాలు ఉడికిన తర్వాత అందులోకి తగినంత కారం వేసుకోండి. నేనైతే 4 టేబుల్ స్పూన్లు వేసానండి కేజీ బావు మటన్కి. మటన్ క్వాంటిటీని బట్టి మీ కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకోండి. కారం, ధనియాల పొడి మాత్రమే వేసామండి. ఈ రెండు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మరొక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఈ ప్రాసెస్లోనే మటన్ ఒక 50% వరకు ఉడుకుతుందండి. ఆ తర్వాత మన గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవాలండి. మటన్ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని కలుపుకొని మూత పెట్టుకొని గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడకనివ్వండి. గ్రేవీ చిక్కబడి మటన్ మెత్తగా ఉడికిన తర్వాత లాస్ట్లో ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది ముందుగా వేస్తే ముక్కకు పడుతుందండి, మటన్కి పట్టి టేస్ట్ బాగుండదు, అందుకే లాస్ట్లో వేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడా వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచి చివరగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్ మటన్ కర్రీ రెడీ అయినట్టే. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మటన్ని మీరు ఎలా వండుతారో కూడా కామెంట్స్లో తెలియజేయండి. తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.